హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు సింపుల్గా అయిపోయే వెనీలా ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ ఒక్క ఐస్ క్రీమ్ నేర్చుకుంటే చాలు, మనకి మిగతా ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా వచ్చేసినట్లే అనమాట. సో రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. రెసిపీ నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఒక ప్యాకెట్ పాలని పాలవాసన లేకుండా బాగా మరిగించుకోవాలండి. పాలు ఎంత బాగా మరిగితే మనకి ఐస్ క్రీమ్ అంత బాగుంటుంది అనమాట. పాలు బాగా మరిగిన తర్వాత ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్లో టూ స్పూన్స్ చాలు, ఒక ప్యాకెట్ పాలకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే చాలన్నమాట. అందులో కాస్త వాటర్ మిక్స్ చేసేసి ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని పాలల్లో వేసేసుకోవాలి. పాలు బాగా ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ స్పూన్స్ వరకు పంచదార అయితే వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా జల్లీలాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మీకు ఏ ఫ్లేవర్ కావాలో ఆ ఫ్లేవర్ ఎసెన్స్ అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఇలా బీటర్ తోటి బాగా మెత్తగా ఇలా బీట్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా బీట్ చేసుకోవాలి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో ఆ బీటర్తో చేసినంత సాఫ్ట్గా రాదనమాట. ఆ తర్వాత దీన్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ కానీ లేకపోతే విప్పింగ్ క్రీమ్ కానీ వేసుకోవాలి. ఇక్కడ ఒక ప్యాకెట్ పాలకి నేను టూ హండ్రెడ్ ఎంఎల్ క్రీమ్ అయితే వేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఇలాగ టూటీ ఫ్రూటీ కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఏదైనా కానీ వేసేసుకొని దీన్ని కనీసం ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇంట్లోనే చాలా సింపుల్గా అన్నీ కూడా మనకి దొరికేస్తూ ఉన్నాయి డిపార్ట్మెంటల్ స్టోర్స్లో. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.